నేను పార్లమెంటు సభ్యుడిగా ఉన్ననాడు ప్రవీణ్ రెడ్డి గారు శాసనసభ్యుడిగా, కాంగ్రెస్ ఎమ్మెల్యే ఇక్కడ ఉండే, దాని తర్వాత వేములవాడ కానీ హుజురాబాద్ నియోజకవర్గంలో హుజురాబాద్, జమ్మికుంట ఈ నాలుగు ఆనాడు మహీధర్ రెడ్డి గారు ఒంగోలు సంబంధించిన మున్సిపల్ మంత్రి ఉండే, ఈ నాలుగు కూడా నగర పంచాయతీలుగా ఏర్పాటు చేసినాం. ఇది మేము ఆనాడు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్ననాడు ఇవన్నీ కూడా అప్గ్రేడ్ చేసి ఏర్పాటు చేయడం జరిగింది. దాని తర్వాత వచ్చిన పాలకవర్గంలో చంద్రయ్య గారు, దాని తర్వాత ఆకుల రజిత గారు చైర్మన్ అయినారు. సరే, ఇంతకుముందే శంకరన్న ఒక కరపత్రం చదువుతూ ఉంటుంటే ఓ రోజు మున్సిపల్ కార్యాలయం తీసుకుపోయి కరీంనగర్ రోడ్లలో ఫౌండేషన్ చేసినారు ఎమ్మెల్యే గారు. ఫౌండేషన్ చేయగానే హుస్నాబాద్ పట్టణంలో అన్ని రాజకీయ పార్టీలు, ఇంతకు శ్రీనివాస్ గారు చెప్పినారు, దొడ్డు శ్రీనివాస్ గారు, అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇక్కడనే ఉండాలనగానే గౌరవ శాసనసభ్యులు కూడా ఆనాడు సతీష్ గారు ఇక్కడనే ఈ కార్యాలయానికి అప్పుడు ఉన్నటువంటి మానస మండల ప్రెసిడెంట్ గారిని వీళ్ళ వారిని కూడా పిలిస్తే అయిపోతుంది. మండల అందరూ కూడా కలిసి మరి ఈ రోజు వారికి మున్సిపల్ కార్యాలయానికి అప్పచెప్పడం, తదుపరి మున్సిపల్ భవనాన్ని నిర్మించుకున్నాం. దాని తదుపరి కొద్ది గొప్ప పూర్తి కాకపోయినప్పటికీ కూడా ఎంఐ ఎప్పుడు ప్రారంభిస్తారు, ఎంఐ ఎప్పుడు ప్రారంభిస్తారు అంటుంటే పనులు పెండింగ్ ఉన్న విషయాన్ని మర్చిపోతే మళ్ళా పనులన్నింటినీ వెంటనే వేగవంతం చేసి అలా మున్సిపల్ కార్యాలయాన్ని ప్రజలకు వినియోగం తీసుకొచ్చినాం. తప్పకుండా ఈ యొక్క మున్సిపల్ కార్యాలయం ఎంత అందంగా తయారైందో హుస్నాబాద్ పట్టణాన్ని కూడా అదేవిధంగా ప్రజలందరికీ ఎటువంటి చిన్న చిన్న సమస్యలు రాకుండా ఉండే విధంగా అన్ని రకాల సమస్యల పరిష్కారానికి మరి ఈ యొక్క కార్యాలయం వేదిక కావాలని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నా శుభాకాంక్షలు. మీరు గత వచ్చేటువంటి పాలకవర్గానికి మార్గదర్శకత్వంగా అధికారులు అందరూ కూడా వ్యవహరించాలని సందర్భంగా కోరుతా ఉన్నా. అదేవిధంగా పాత మున్సిపల్ కార్యాలయం నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారిని కోరుతా ఉన్నా, మీరు వెంటనే ఆదేశాలు ఇచ్చి పాత మున్సిపల్ కార్యాలయంలో ప్రజల సౌకర్యార్థం ఒక రెండు కార్యాలయాలు, ఒకటి పోస్ట్ ఆఫీసు, ఒకటి రిజిస్ట్రేషన్ ఆఫీస్ బయటనే, అవి తెచ్చి ఇక్కడ పెడితే అందరికి ఉపయోగం ఉంటుందని మీరు అందరూ ఒప్పుకుంటే ఆ రెండు కార్యక్రమాలను ఇక్కడ అందుబాటులో తీసుకొచ్చే ప్రైవేట్ బిల్డింగ్లు ఉన్నాయి కాబట్టి పోస్ట్ ఆఫీస్ ఒకటి, దాని తర్వాత రిజిస్ట్రేషన్ ఆఫీస్ని ఓల్డ్ బిల్డింగ్ లో తీసుకొచ్చే కార్యక్రమం తీసుకుందామని మనం మనం చెప్తున్నాం. దీన్ని ఏం పెట్టాలనేది కలెక్టర్ గారిని ప్రజలకు ఉపయోగపడేటువంటి ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నా. చైర్మన్ గారిని, పాలకవర్గాన్ని కూడా ఏదైనా అందరికి ఉపయోగింపబడాలి. అదేవిధంగా మీరు అందరూ ఆమోదిస్తే మీరందరినీ ఒక అభిప్రాయాన్ని, నా ఆలోచన మేము ముందుస్తా ఉన్నాను. ప్రథమ సర్పంచ్గా మూడు సార్లు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి బొప్పరాజు లక్ష్మీకాంతరావు గారి పేరుని ఈ మున్సిపల్ భవనానికి పెడదామని నా ఆలోచన ఉంది. మీరు అందరూ ఒకవేళ పాలకవర్గంగా ఆమోదింపజేస్తే ప్రజలందరూ కూడా ఆమోదిస్తే, ఎందుకంటే మొన్ననే విగ్రహాన్ని ఆవిష్కరించుకున్నప్పుడు వాళ్ళ కుటుంబాన్ని అడిగినాం, ఆ బంగ్లా ఎక్కడైనా తీసుకుంటే తప్పదు కదా, లింగారెడ్డి గౌరవం అయినట్టే.
శంకరన్న మీరు అందరూ, నేను నాకు అడుగుతలే కాబట్టి ఎట్లా ఇస్తారు కాబట్టి వాళ్ళ పేరు ఒకటి పెట్టుకుంటే, మొన్ననే శివాజీ విగ్రహం చేయించినాడు, ఈ భవనానికి ఆయన పేరు పెట్టుకుంటే ఆ బిల్డింగ్ కలర్ వేసి లైబ్రరీ పెట్టుకున్నట్టయితే బాగుంటది. కాబట్టి ఆ బిల్డింగ్ ఎట్లనైనా కాదు, బొప్పరాజు లక్ష్మీకాంతరావు గారి కుటుంబ వారసత్వ ఆస్తి కాదు, హుస్నాబాద్ ప్రజల ఆస్తిగా దాన్ని మనమందరం కూడా డిసిషన్ చేసుకొని అది వాడుకుందామనే మాట కూడా సందర్భంగా నేను మనవి చేస్తూ, అది కూడా ఒక ప్రతిపాదన అందరు గట్టిగా చప్పట్లు కొట్టి ఆమోదిస్తే దాన్ని కూడా గౌరవ జిల్లా ఆమోదం. మరి మన పత్రికలు చప్పట్లు కొడుతున్నారు కదా, అంటే జనరల్ అవసరమా మీరు చెప్తే దేని ప్రకారం ఇది పబ్లిక్ ఒపీనియన్, మీరు పాలకవర్గం ఆలోచన చేయండి, మంచిదైతే ఓకే. నాకు ఒక ఆలోచన వచ్చింది, మేము ముందు ఉంచేటువంటి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నా. దాని తర్వాత ఎలా అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ. గతంలో పనిచేసిన శాసనసభ్యులు కావచ్చు, గతంలో పనిచేసినటువంటి సర్పంచులు కావచ్చు, గతంలో పనిచేసిన కౌన్సిలర్లు, చైర్మన్ గారు కావచ్చు, కమిషనర్లు కావచ్చు, అందరూ కూడా ప్రజల సహకారంతో అధికారుల యొక్క సమన్వయంతో అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ కొనసాగుతోంది. మీ అందరి ఆశీర్వచనంతో శాసనసభ్యుడిగా అయిన తర్వాత నా వంతు ప్రయత్నంగా నాలుగు జిల్లాలకు కేంద్రంగా హుస్నాబాద్ ఉంది. పక్కన పోతే కరీంనగర్, ముందు పోతే హన్మకొండ, కుడి పోతే జనమగ జనగామ, వెనుకకు సిద్దిపేట, నాలుగు జిల్లాల మధ్యలో ఉన్న ఇది ఒక ప్రధానమైన కేంద్రం మారాలని అనేక రకాల కార్యక్రమాలు తీసుకొచ్చే విధంగా ప్రయత్నం, ప్రణాళికలు తయారు చేసే ముందుకు పోతా ఉన్నాం. తప్పకుండా మీ అందరి సహకారంతో భవిష్యత్తులో టూరిజం ప్రకారంగా, పరిశ్రమల ప్రకారంగా, వ్యవసాయ ప్రకారంగా, ఉపాధి, వైద్యం అన్ని రకాలుగా ఈ ప్రాంతానికి చుట్టుపక్కల నుంచి కూడా ఇక్కడికి వచ్చే విధంగా హుస్నాబాద్ ప్రాంతాన్ని ఎదగజేయడానికి నా యొక్క ప్రయత్నం చేస్తాననే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. దయచేసి ఈ రోజు ఇంకా ఏదైనా అంశాలు ఉంటే కూడా వాళ్ళందరూ తప్పకుండా కొంతమంది చెప్పినట్టుగా కొన్ని అంశాలను మనం ఆలోచన చేయాలి. ప్లాస్టిక్ సంబంధించి ఇప్పటికే ఒకటి స్టీల్ బ్యాంక్ ఉంది, దగ్గర ఒక వెయ్యి ప్లేట్లు ఉంది. హుస్నాబాద్ లో ఇవాళ ఒక తీర్మానం చేసుకోండి. భవిష్యత్తులో ఏ ఫంక్షన్ హాల్లో, ఏ ఇంట్లో ఎవరు ఫంక్షన్ చేసుకున్నా మున్సిపల్ దగ్గర అప్లికేషన్ పెట్టండి. దానికి సంబంధించిన ఒక రూల్స్ విధానం పెడతారు. కమిషనర్ హ్యాండ్ ఓవర్ చేసుకొని వెయ్యి సరిపోవాలనుకుంటే ఇంకొక పది లక్షల రూపాయలు ఇక్కడ ఉన్న సిఎస్ఆర్ నుంచి ఎవరి నుంచి ఇప్పిస్తాం. రెండు వేల స్టీల్ ప్లేట్లు, గ్లాసులు వాటన్నిటి సరిపోయే విధంగా స్టీల్ బ్యాంకు ఏర్పాటు చేస్తాం. ఇక్కడ హుస్నాబాద్ ఫంక్షన్లల్లా ప్లాస్టిక్ ప్లేట్లు లేకుండా, హుస్నాబాద్ హోటళ్ళల్లా ప్లాస్టిక్ గ్లాసులు లేకుండా ఉండే విధంగా కూడా చర్యలు తీసుకోవాలి. ఇక్కడి నుంచి ఒక అంకురార్పణ జరగాలని నేను ఆకాంక్షిస్తా ఉన్నా. దానికి అనుకూలంగా మనం ముందుకు చర్యలు తీసుకోమని సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇది కాక సుందరీకరణ కావచ్చు, సుందరీకరణతో పాటుగా మౌలిక సదుపాయాలు కావచ్చు. మౌలిక సదుపాయాలలో మనం వర్షం వస్తే చూసినాం, చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. దానిపైన కూడా ఒక అనుభవజ్ఞులైన ఒక ఏజెన్సీ తోటి పట్టణంలో డ్రైనేజ్ సిస్టాన్ని అవసరమైతే పది పదిహేను కోట్ల రూపాయలు తెచ్చైనా దానికి సంబంధించి ఒక మొత్తం సమగ్ర డ్రైనేజీ సిస్టమ్ ఎక్కడ కూడా నీళ్లు ఇళ్లలో పోకుండా, నీళ్లు రోడ్ల మీద ఎక్కువ ఇబ్బంది కలిగే విధంగా ఉండకుండా వర్షం పడ్డప్పుడు తప్పదు, కానీ ఇళ్లలోకి వచ్చి అందరికి ఇబ్బంది కలిగించే పరిస్థితి రాకుండా ఉండడానికి వాటికి కూడా నిధులు తెచ్చే విధంగా ఒక ప్రణాళిక తయారు చేస్తా ఉన్నాం. ఇప్పటికే రోడ్డు మీద కూడా మెయిన్ రోడ్డు మీద షాపులకి నీళ్లు పోయే పరిస్థితి ఉండే, అది రాకుండా ఉండడానికి ఉన్నత స్థాయి అధికారులు తీసుకొచ్చి దాని నిర్మాణాన్ని ముందే జాగ్రత్తలు తీసుకున్నాం. ఇవన్నీతో పాటుగా ఉపాధి అవకాశాలు పెరగాలని పట్టణంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళకి సెట్వీను అనేక రకాల ట్రైనింగ్ ఇస్తాను. నేను ఇక్కడ ఉన్నటువంటి అక్కా చెల్లెళ్ళు, అదే మహిళా సంఘాల గ్రూపులు చాలా మంది చాలా రకాలుగా శిక్షణ పొందేటువంటి ప్రయత్నం చేయండి. తప్పకుండా వాళ్ళ మందం వాళ్ళు సన్నీళ్ళకు వేడినీళ్ళు, వేడినీళ్ళ సన్నీళ్ళుగా ఉండేటువంటి ఉపాధిని సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ గా చేసుకునేటువంటి అవకాశం ఉంది. మెడికల్ అండ్ హెల్త్ ప్రకారంగా కూడా ఇప్పుడు వంద పడకలు యాభై నడుస్తా ఉంది, ఇంకా యాభై ప్రారంభించుకోవాలి. అది ప్రారంభించుకోక ముందే ఇంకొక నూట యాభై పడకలు తెచ్చాం. రెండు వందల యాభై పడకలతోటి హుస్నాబాద్ ప్రాంతం అంతా కూడా వైద్యపరంగా బాగుండాలని ఆలోచన చేస్తా ఉన్నాం. డిగ్రీ కాలేజీలో పీజీ కోర్సులు చేయాలనుకుంటున్నాం, టూరిజం ప్రకారం అభివృద్ధి చేయాలనుకుంటున్నాం, ఒక ఇండస్ట్రియల్ పార్క్ అనుకుంటాను. స్కూల్లో కూడా మొన్న కలెక్టర్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని రోబోటిక్ ఇతరత్ర సాంకేతికమైనటువంటి అంశాలు తీసుకొచ్చినారు. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. జరుగుతున్నప్పుడు వ్యవసాయం లేదా ఇతర ఉపాధి అవకాశాలు కూడా మెరుగుపడాలి. అది మత్స్య సంపద కావచ్చు, లేదా ఇతరత్ర కుల వృత్తులకు సంబంధించి కావచ్చు, అన్నింటినీ ప్రోత్సహించే విధంగా చర్యలు తీసుకుంటామనే మాట కూడా ఈ సందర్భంగా మనవిస్తూ.